Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. పల్లకిల్లే భారత్ రెండు రోజుల్లో రెండు మ్యాచ్లు గెలుపొందింది. టీ ట్వంటీ సిరీస్ను రెండు పాయింట్ సున్నాతో కైవసం చేసుకుంది. ఇప్పుడు దీన్ని మూడు సున్నాగా వైట్ వాష్ చేసేందుకు భారత్ ఆఖరి పోరాటం సిద్ధమవుతుంది. తీవ్ర ఒత్తిడిలో ఉన్న ఆతిథ్య శ్రీలంకపై మూడో విజయం సాధించేందుకు సూర్య బృందం తహతహలాడిపోతుంది. మంగళవారం జరిగే మూడు టీ ట్వంటీలోకి టీమిండియా గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. బ్యాటర్లు, బౌలర్లు ఫామ్లో ఉండడంతో హ్యాట్రిక్ గెలుపుపై ఎవరికీ అనుమానం లేవు. మరోవైపు లంక సొంత గడ్డపై పరువు కోసం పాకులాడుతుంది. దీనికోసం ఆఖరిపోరులో గెలిచి క్లీన్ స్వీప్ కాకుండా బయటపడాలని ఆరాటపడుతుంది. ఓపెనర్ యశ్వంత్ జైస్వాల్ అదరగొడుతున్నారు. గిల్ స్థానంలో రెండో టీ ట్వంటీ ఆడిన సంజు సామ్సన్ డకౌట్ మరిచేలా మెరిపిస్తే ఇన్నింగ్స్కి డోకా ఉండదు. సూర్య, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యాలు మిగతా పని కానిస్తున్నారు. బౌలర్లు హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, సిరాజ్ కూడా నిలకడగా రాణిస్తున్నారు. తొలి మ్యాచ్లో దూసుకెళ్తున్న లంక ఇన్నింగ్స్ను తొమ్మిది వికెట్లను కూల్చారు. రెండో మ్యాచ్లో ముప్పై రెండు పరుగుల వ్యవధిలో ఏడు వికెట్లు తీసిన టీమిండియా బౌలింగ్ దళం సత్తా చాటుకుంది. సిరీస్ను చేజార్చుకున్న శ్రీలంక ఆఖరిపోరులో గెలిచేందుకు సర్వశక్తులా సిద్ధమవుతుంది. వచ్చే నెల రెండు నుండి జరిగే వన్డే సిరీస్లో ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగాలంటే ఈ మ్యాచ్ తప్పక గెలవాలని ఆశిస్తుంది. నిలకడలేని బ్యాటింగ్, పసలేని బౌలింగ్ ఆతిథ్య జట్టుకు తలనొప్పిగా మారింది. భారత్ నుండి వైట్ వాష్ తప్పించుకోవాలంటే వ్యూహాలకు పదును పెట్టాల్సిందే మేనేజ్మెంట్ భావిస్తుంది. నిశంక మాత్రం రెండు మ్యాచ్ల్లో కుదురుగా ఆడాడు. మిగతా వారంతా భారత్ బౌలింగ్కు ఎదుర్కోలేకపోతున్నారు. ఇకపై లోపాలను అధిగమించి విజయాన్ని అందుకోవాలని లంకాసేన పట్టుదలతో ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends, bye bye.